Coming to details, Mithun Reddy రిమాండ్పై వాదనలు ముగిశాయి. రిమాండ్పై కాసేపట్లో ఆర్డర్స్ ఇవ్వనున్నారు ఏసీబీ కోర్టు న్యాయమూర్తి. మిథున్ రెడ్డి రిమాండ్పై అభ్యంతరం లేదని ఆయన తరపు న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. మిథున్ రెడ్డి ఈసీజీ హెల్త్ రిపోర్ట్స్లో బ్లడ్ క్లాట్స్ ఉన్నాయని ఆయన న్యాయవాదులు వాదించారు. వాటిని కోర్టుకు సిట్ అధికారులు సమర్పించలేదన్నారు మిథున్ రెడ్డి న్యాయవాదులు. ఇక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని మిథున్ రెడ్డి లాయర్లు కోరారు. నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించాలని మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు కోరారు. రైట్, కాసేపట్లో మిథున్ రెడ్డి రిమాండ్పై వాదనలైతే ముగిశాయి. కాసేపట్లో విజయవాడ ఏసీబీ కోర్టు నిర్ణయం వెలువరించనుంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
సునీల్, మిథున్ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని రిమాండ్ విధించారు. అదే ఎక్కడ నెల్లూరా రాజమండ్రి అనేటటువంటి అంశం గురించి మరికొద్ది సేపట్లో వివరాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లోనే దీనికి సంబంధించి ఆయన రిమాండ్ విధించిన నేపథ్యంలో నెల్లూరు సెంట్రల్ జైలా లేకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలు అనేటటువంటి అంశం గురించి స్పష్టత వచ్చేటటువంటి. అయితే దీనికి సంబంధించి రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలు చూస్తే మద్యం కుంభకోణంలో మిథున్ రెడ్డి పాత్ర స్పష్టంగా ఉన్నట్లుగా ఆ రిమాండ్ రిపోర్ట్లో సిట్టు అధికారులు పేర్కొన్నటువంటి పరిస్థితి. ఆయన హయాంలో లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డి పాత్ర స్పష్టంగా ఉంది. దీనికి సంబంధించిన సూత్రధారుల్లో ఒకరిగా మిథున్ రెడ్డి ఉన్నారనే అంశం స్పష్టంగా ఆ దీంట్లో పేర్కొన్నటువంటి పరిస్థితి. మనీ ట్రయల్స్ తో పాటు కుట్రదారుడిగా కూడా మిథున్ రెడ్డి ఉన్నట్లుగా రిమాండ్ రిపోర్టులో సిట్ పేర్కొంది. మద్యం విధానంలో మార్పులు, వాటి అమలు, ఇతర నిందితులతో కలిసి డిస్టిలరీలు, సప్లయర్ల నుంచి నగదు తీసుకున్నట్లు కూడా స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నట్లుగా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అదేవిధంగా బేవరేజెస్ కార్పొరేషన్ అధికారులతో సమావేశమై డిస్టిలరీల నుంచి ముడుపులు సేకరించి రాష్ట్ర ఆదాయానికి భారీగా గండి కొట్టినట్లుగా కూడా రిమాండ్ రిపోర్టులో సిట్ పేర్కొంది. ఇది లిక్కర్ స్కామ్ లో లోతైన కుట్ర దాగుందనేటటువంటి అంశం గురించి కూడా స్పష్టంగా సిట్ రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కుట్రను ఛేదించడానికి భవిష్యత్తులో ఈ దర్యాప్తు మరింత లోతుగా, మరింత కొంతమందిని విచారించడం, మరింత లోతైన దర్యాప్తు అవసరమనేటటువంటి అంశాన్ని కూడా ఆ సిట్ రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. ముడుపుల ద్వారా నిందితులు ప్రైవేటు వ్యక్తులు, ఉన్నతాధికారులు, రాజకీయ నేతలు గత ప్రభుత్వ హయాంలో లబ్ధి పొందారనేటటువంటి అంశం, దీనికి సంబంధించిన సాక్ష్యాలు, ఆధారాలను కూడా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నట్లుగా తెలుస్తా ఉంది. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారితో పరారీలో అరెస్ట్ అయిన వారితో పాటు పరారీలో ఉన్న వారిని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తే మరిన్ని వివరాలు, మరింత ఈ స్కామ్లో ఉన్నటువంటి కుట్ర, దీంట్లో పాత్రధారులు అంశం కూడా బయటకు వచ్చేట అవకాశం ఉన్నట్లుగా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నట్టు పరిస్థితి ఉంది. అదేవిధంగా మద్యం ముడుపులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసినప్పటి నుంచి కూడా అప్పటి అధికార పార్టీ అభ్యర్థులకు పంపిణీ చేశారనేటువంటి అంశాన్ని కూడా రిమాండ్ రిపోర్టులో సిట్ పేర్కొంది. నిందితు నిందితులకి రాజకీయ పరమైన పలుకుబడి ఉండటం, సాక్షులను ప్రభావితం ప్రభావితం చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా అధికారులు మొత్తం సిట్ అధికార బృందం ఆ రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. ప్రభుత్వ ఖజానాకు ఈ మద్యం స్కామ్లో ఈ కుట్ర దాగుండటం, నిధులను మళ్లించటం, ఈ ఏ బేవరేజెస్ డిస్టిలరీకి సంబంధించినటువంటి ఈ కుట్రలో దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనానికి నష్టం వాటిల్లినట్లుగా మొత్తం ఈ రిమాండ్ రిపోర్టులో సిట్ పేర్కొంది. మిథున్ రెడ్డి పైన కూడా గతంలో ఏడు క్రిమినల్ కేసులు ఉన్నాయనేటువంటి అంశం గురించి కూడా ఈ రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నట్లుగా తెలుస్తా ఉంది. గతంలో దర్యాప్తు సంస్థలకి ఈ ఏడు కేసుల్లో దర్యాప్తు సంస్థలకి మిథున్ రెడ్డి సహకరించలేదు కాబట్టి ఈసారి ఆయన కస్టోడియన్ విచారణ కూడా అవసరమనేటువంటి అంశాన్ని కూడా ఆ రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నట్లుగా తెలుస్తా ఉంది. ముడుపుల పంపిణీ, కమిషన్లు ఎవరెవరికి చేరాయి అనేటటువంటి అంశాన్ని గురించి కూడా లోతైన దర్యాప్తు ఈ కేసులో అవసరం ఉందనేటువంటి అంశానికి సంబంధించి రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. మొత్తం మీద చూస్తే మిథున్ రెడ్డికి సంబంధించి ఈ ఈ కుట్రలో ఈ ఈ స్కామ్లో మిథున్ రెడ్డి పాత్ర స్పష్టంగా ఉందనేటువంటి అంశం గురించి సిట్ తన రిమాండ్ రిపోర్టులో స్పష్టంగా పేర్కొంది. సునీల్
మొత్తం ఇరువైపులా వాదనలు కూడా ముగిసినట్లుగా తెలుస్తోంది. సో ఎంతసేపట్లో ఏసీబీ కోర్టు నిర్ణయం వెలువరించే అవకాశం ఉంది? అండ్ అలాగే వెలువరించిన తర్వాత అక్కడ పరిస్థితులు మారేటువంటి అవకాశం, ఆస్కారం ఉన్న నేపథ్యంలో అక్కడ ఎటువంటి పటిష్ట ఏర్పాట్లు చేశారు?
సునీల్ ఇక్కడ కోర్టుకి దాదాపు చుట్టుపక్కలంతా కూడా బారికేడ్లు నిర్వహించారు. ఎవరిని కూడా ఈ ఏరియా కోర్టు పరిసర ప్రాంతాలకు రానివ్వట్లేదు. మొత్తం వైసీపీకి సంబంధించి కూడా చాలా చాలా తక్కువ మందిని మాత్రమే ఇక్కడ అలౌ చేసినటువంటి పరిస్థితి ఉంది. మీడియా మాత్రం అలౌ అయింది, బయట వ్యక్తులు ఎవరు రాకుండా ఆ చుట్టుపక్కలంతా కూడా బారికేడ్లు ఏర్పాటు చేశారు. పటిష్టమైనటువంటి పోలీస్ బందోబస్తు ఉంది. మొత్తం ఇరువైపుల వాదనలు కూడా పూర్తయిన నేపథ్యంలో ఆయన మొత్తం నెల్లూరు సబ్ సెంట్రల్ జైలుకి కావాలని చెప్పేసి మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు కోరినటువంటి పరిస్థితి ఉంది. అయితే నెల్లూరు సెంట్రల్ జైలా లేకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలు అనేది మరికొద్ది సేపట్లోనే దీనికి సంబంధించిన స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మొత్తమే చూస్తే చాలా పటిష్టమైనటువంటి పోలీసు బందోబస్తు ఇక్కడ కోర్టు పరిసర ప్రాంతాల్లో ఏర్పాటైంది. అక్కడ ఏ విధమైనటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ముందు నుంచి కూడా నిన్న మిథున్ రెడ్డి ఎయిర్పోర్ట్లో, గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. వైసీపీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు మాత్రమే ఆ ప్రాంతానికి అలవ్ చేస్తా ఉన్నారు. మిగతా అంతా కూడా పూర్తి స్థాయిలో కట్టడి చేశారు. ఎవరు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో రాకుండా ఎక్కడ కూడా ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా పటిష్టమైనటువంటి ఆ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరికొద్ది సేపట్లోనే మిథున్ రెడ్డికి ఏ జైలుకి తరలిస్తారనేటువంటి అంశానికి సంబంధించి ఆ స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది.
జయరాజ్ జయరాజ్ ముఖ్యంగా నెల్లూరు సెంట్రల్ జైలుకి తరలించాలంటూ కూడా ఎంపీ మిథున్ రెడ్డి తరపు లాయర్లు రిక్వెస్ట్ చేసిన నేపథ్యంలో దానికి సంబంధించి ప్రభుత్వం తరపు వాదనలు ఏ రకంగా నడిచాయి?
సునీల్.
దీనికి సంబంధించి స్పష్టమైనటువంటి ఇది అయితే రాలేదు. దీనికి సంబంధించి ఆ పూర్తి రెండు వైపుల వాదనలు విన్న తర్వాత అంతిమ నిర్ణయం న్యాయమూర్తి తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మరికొద్ది సేపట్లోనే న్యాయమూర్తి ఎక్కడ అక్కడ జైల్లో ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఖాళీ ఉన్న విధానం, ఇక్కడ అయితే వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక కొన్ని ప్రత్యేకమైనటువంటి వసతులు కావాలని కూడా కోర్టుని అభ్యర్థించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు అయితే స్పష్టంగా కోరారు. అధికార పార్టీ మా అధిక ప్రస్తుతం ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఆయనకు ప్రత్యేకమైన వసతులు కావాలని కూడా కోరారు. మిగతా జైల్లో ఉన్నటువంటి వసతులకి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి వసతులకి మధ్య వ్యత్యాసం ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి పరిస్థితులు ఆయన కొన్ని ప్రత్యేకమైన వసతులు, అదేవిధంగా భద్రతాపరమైన అంశాలు దీంట్లో ఇమిడి ఉంట ఉన్నటువంటి నేపథ్యంలో నెల్లూరు జైలు అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్న ఉండే అవకాశం ఉంది కాబట్టి నెల్లూరు జైలుకి కేటాయించాలని అభ్యర్థించారు కోర్టుని. ఈ నేపథ్యంలో అటు నెల్లూరు జైలుకి కేటాయిస్తారా, ఇటు రాజమండ్రి జైలుకు కేటాయిస్తారా అనేటటువంటి అంశం గురించి కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి ఖాళీలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా తుది నిర్ణయం అయితే న్యాయమూర్తి తీసుకునేటటువంటి అవకాశమే ఎక్కువగా ఉంది. మరికొద్ది సేపట్లోనే మిథున్ రెడ్డిని ఏ జైలుకు తరలిస్తారు అనేటువంటి అంశం గురించి మరికొద్ది సేపట్లోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
Right, thank you Jayaraj, keep updating us. Right, M P Mithun Reddy రిమాండ్పై వాదనలు అయితే ముగిశాయి. సో ఒకరి తరపు ఎవరి తరపు వారు వాదనలు అయితే వినిపించారు. ముఖ్యంగా మిథున్ రెడ్డి తరపు అయితే ఆయనకి బ్లడ్ క్లాట్స్ ఉన్నాయనేవి తెలిపారు. కానీ ఈసీజీ రిపోర్ట్లో ఆ బ్లడ్ క్లాట్స్ గురించి దాచారు అంటూ కూడా మిథున్ రెడ్డి తరపు లాయర్లు వాదించడం చూసాము. సో ఈ నేపథ్యంలో అటు మిథున్ రెడ్డికి సపరేట్గా తాను ఎంపీగా ఉన్న నేపథ్యంలో, సిట్టింగ్ ఎంపీగా ఉన్న నేపథ్యంలో ప్రత్యేక వెసులుబాట్లు కల్పించాలి అంటూ కూడా ఆ వాదన వినిపించినట్లుగా తెలుస్తోంది. మరొకసారి నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉంచాలి అంటూ కూడా ఒక విజ్ఞప్తి పెట్టినట్లుగా తెలుస్తోంది. న్యాయమూర్తి ఆ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది అయితే తెలియాలి. మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఏ ఫోర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి వాదన వాదనలు అయితే ముగిశాయి. సో మిథున్ రెడ్డికి రిమాండ్కి సంబంధించి అలాగే కాసేపట్లో కోర్టు అయితే ఆ తీర్పు వెలువరించనుంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి జయరాజ్ని అడిగి తెలుసుకుందాం. జయరాజ్.
సునీల్, మరికొద్దిసేపట్లోనే మిథున్ రెడ్డికి ఏ జైలుకు తరలిస్తారనే అంశంకి సంబంధించి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. రెండు వైపులు కూడా వాదనలు అనేది పూర్తయ్యాయి. మిథున్ రెడ్డికి రిమాండ్కి విధించడం అయితే ఖరారైంది. ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ భద్రతా దృష్ట్యా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వసతుల దృష్ట్యా వైసీపీ తరపున మిథున్ రెడ్డి తరపున వాదించిన లాయర్లు నే నెల్లూరు సెంట్రల్ జైలుకి తరలించాలని కోర్టును అభ్యర్థించినటువంటి పరిస్థితి ఉంది. నెల్లూరు సబ్ జైలుగా సెంట్రల్ జైలు కానీ అదేవిధంగా రాజమండ్రి సెంట్రల్ జైలు అయితే రెండు ఏదైనా ఇబ్బంది లేదనేటటువంటి అంశం అంశాన్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయితే తుది నిర్ణయం అయితే న్యాయమూర్తి తీసుకునేటటువంటి అవకాశం ఉంది. మరి కొద్దిసేపట్లో దీనికి సంబంధించినటువంటి స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్లో ఆ లిక్కర్ స్కామ్ లో మిథున్ రెడ్డి పాత్ర స్పష్టంగా ఉందనే అంశానికి సంబంధించి ఇప్పటికే చాలా కీలకమైనటువంటి ఆధారాలని సేకరించినటువంటి సిట్ రిమాండ్ రిపోర్టులు కూడా అదే అంశాన్ని గురించి స్పష్టంగా పేర్కొంది. మనీ ట్రైల్ దీంట్లో దీంతో పాటు అదేవిధంగా మిథున్ రెడ్డి కూడా ఈ స్కామ్ లో కుట్రదారుగా ఉన్నారనేటువంటి అంశానికి సంబంధించి స్పష్టమైన ఆధారాలతో ఆ కోర్టు ముందుంచారు. దీనికి సంబంధించిన అంశాన్ని మా సిట్ బృందం మొత్తం ఛార్జ్ షీట్లో దాఖలు చేసింది. అదేవిధంగా మద్యం విధానంలో మార్పులు, ఇతర నిందితులతో కలిసి డిస్టిలరీలు, సప్లయర్స్ సంబంధించిన నగదు తీసుకున్నట్లు కూడా ఆధారాలు సేకరించినట్లుగా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అదేవిధంగా బేవరేజెస్ కార్పొరేషన్ అధికారులతో సమావేశమై డిస్టిలరీ నుంచి ముడుపులు సేకరించి రాష్ట్ర ఆదాయానికి గండి కొట్టారనేటువంటి ప్రధానమైనటువంటి అంశాన్ని కూడా రిమాండ్ రిపోర్టులో సిట్ బృందం పేర్కొన్నటువంటి పరిస్థితి. దీనివల్ల ప్రజాధనానికి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనానికి నష్టం వాటిల్లిందనేటటువంటి అంశం గురించి కూడా దీంట్లో స్పష్టంగా పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దీంట్లో చాలా లోతైన దర్యాప్తు ఇంకా జరగాల్సి ఉంది. మరికొంతమంది దీంట్లో నిందితులు ఉన్నారు, మరికొంతమంది అనుమానితులు ఉన్నారు. వారిని కూడా విచారిస్తే మరింత ఆ లోతైన విచారణ జరిగితే మరిన్ని కీలకమైన ఆధారాలు, మరింత సమాచారం, ఈ కుట్ర కోణాన్ని ఛేదించడానికి కావాల్సిన ఆధారాలన్నీ లభ్యమయ్యే అవకాశం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో దీనిపైన మరింత లోతైన దర్యాప్తు జరుపుతామనేటటువంటి అంశం గురించి కూడా ఆ ఛార్జ్షీట్లో పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది.
జయరాజ్,
అదేవిధంగా ముడుపుల ద్వారా వచ్చినటువంటి ఆ నిధుల్ని వివిధ ఆ ప్రభుత్వ అధికారులు, మిగతా పార్టీలకు సంబంధించినటువంటి యంత్రాంగంకి పంపిణీ జరిగినటువంటి అంశాన్ని గురించి కూడా ఈ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. సునీల్,
ఎస్ అయితే జయరాజ్, ముఖ్యంగా సిట్ అధికారులు చాలా బలంగా వాదన వినిపిస్తున్నారు. సో డిస్టిలరీస్తో డైరెక్ట్గా ఒప్పందం చేసుకుని అక్కడి నుంచి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది అంటూ కూడా తెలుపుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం సిట్ అధికారులు. అయితే వైసీపీ చెప్తున్నటువంటి వాదన, వైసీపీ తరపు వాదన చాలా భిన్నంగా ఉంది. సో కట్టుకథలతో లేదంటే నోటి మాటతో కేసులు కట్టారు, అలాగే కట్టుకథలతో లిక్కర్ కేసు సృష్టించారు అంటూ కూడా సజ్జల స్టేట్మెంట్స్. సో వైసీపీ న్యాయ పోరాటం చేస్తా ఉంటోంది. వైసీపీ నాయకులు ఇంకేమంటున్నారు?
సునీల్, దీంట్లో పూర్తి భిన్నమైనటువంటి వాదన వైసీపీ నుంచి వస్తుంది. ఇది ఒక రాజకీయ ప్రేరేపితమైనటువంటి కుట్రగానే వైసీపీ భావిస్తూ ఉంది. ఇది రాజకీయ పరమైనటువంటి అంశం. కేవలం దీంట్లో ఒక్క ఆధారం కూడా సిట్ సంపాదించలేదు. మిథున్ రెడ్డి దీంట్లో నిందితుడు అనేటటువంటి అంశాన్ని ప్రూవ్ చేయడానికి వారి దగ్గర ఒక్క ఆధారం కూడా లేదు. ఇది కేవలం రాజకీయ పరమైనటువంటి ఆ కక్షతోనే ఈ ఈ కేసును తీసుకొచ్చారు. దీంట్లో ఏ విధమైనటువంటి ఆధారాలు లేవు. ఇది కేవలం జరుగుతున్నటువంటి రాజకీయ కుట్ర మాత్రమే అని చెప్పేసి కొద్దిసేపటి క్రితం సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మీడియాతో మాట్లాడుతూ అదే విషయాన్ని స్పష్టం చేశారు. ఇది తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం, కక్ష సాధింపు చర్యల్ని అడ్డుకుంటాము, రాబోయే రోజుల్లో దీనిపైన తప్పకుండా న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి కూడా వైసీపీ ఇప్పటికే స్పష్టం చేసింది. మరొకసారి దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే వైసీపీ నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా పేర్కొన్నారు. అదేవిధంగా తనపైన ఏ విధమైన నిందారోపణలు చేశారు, తనని అన్యాయంగా ఈ కేసులో ఇరికించారు, మొదటి నుంచి కూడా తన పేరు లేకపోయినప్పుడు కూడా మధ్యలోనే తన పేరును కలిపి తనని ఈ ఈ దీనిలో కుట్ర కుట్రపూరితంగా దీంట్లో ఇరికించారని చెప్పేసి మిథున్ రెడ్డి కూడా నిన్న గన్నవరం ఎయిర్పోర్టులో మీడియాతో మాట్లాడుతూ కూడా ఆయన అదే విషయాన్ని కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి కూడా న్యాయ పోరాటానికి కూడా వైసీపీ సిద్ధపడుతూ ఉంది. అసలు ఈ ఇందులో ఈ మద్యం కుంభకోణం అనేది జరగలేదు, ఇది కేవలం ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం సృష్టించిన అభూత కల్పన. దీనికి సంబంధించి ప్రభుత్వం మారినప్పుడల్లా విధి విధానాలు మారుతాయి, ఆ పాలసీలు మారుతాయి, దానికి అనుగుణంగానే మద్యాన్ని చాలా సక్రమైనటువంటి రీతిలో ప్రభుత్వం ద్వారా ఒక్క పైసా కూడా ఎక్కడా అన్యాయం జరగకుండా, ఎక్కడ ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చాలా పారదర్శకతతో మద్యాన్ని మద్యం విధానాన్ని తయారు చేశాము, మద్యాన్ని పంపిణీ చేశాము. మద్యం అమ్మకాల్లో కూడా ఎక్కడ ఒక్క రూపాయి కూడా లేకుండా మొత్తం ప్రతి రూపాయి కూడా ప్రభుత్వ ఖజానాకు జమ అయ్యే విధంగా చేశాము. అయినప్పుడు కూడా ప్రస్తుతం వచ్చినటువంటి ప్రభుత్వం వేరే ఏ విషయాలు లేక తమపైన కుట్రపూరితంగా రాజకీయ కక్షతోని ఈ విధానాన్ని మేము వైసీపీ హయాంలో కుట్ర జరిగిందని, స్కామ్ జరిగింది, ఒక అపోత కల్పన చేసి ప్రజల దృష్టిని మళ్లించడానికే ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతుంది. దీన్ని రాబోయే రోజుల్లో ఆ న్యాయపరంగానే ఎదుర్కొంటామని చెప్పేసి వైసీపీ పేర్కొంటా ఉంది. Sunil.
Okay Jayaraj, thank you. Keep updating us Jayaraj, thank you.